హాయ్ హలో నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో చుక్క నూనె లేకుండా కొబ్బరి పాలు వేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వినడానికి వెరైటీగా ఉన్న టేస్టీగా ఉంటుంది. ఆయిల్ లేకపోయినా ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత టేస్టీగా మీరు కూడా చేయాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే శుభ్రం చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ తీసుకోండి. తరువాత ఇలా రెండు కొబ్బరి చెక్కలు తీసుకోండి. ఒక్కటైతే పేస్ట్ చేసి ఇంకొక చెక్క కొబ్బరి పాలు తీయండి. నెక్స్ట్ ఇలా పాత్రను పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేయండి. ఇది ఆప్షనల్ అండి, యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. తరువాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఒక్కసారి మిక్స్ చేసి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఆరు నిమిషాలు మగ్గనివ్వండి. ఆనియన్స్ ఇలా మగ్గుతున్నప్పుడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గుప్పెడు కొత్తిమీర వేసి ఇది మగ్గిన తరువాత చికెన్ని వేయండి. మీరు నార్మల్ పాత్రలో కూడా చికెన్ని చేసుకోవచ్చు, బట్ మట్టి పాత్రలో చేస్తే హెల్దీ అని ప్రిపేర్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసి ఇందాక తీసుకున్న కొబ్బరి పాలు వేయండి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఈలోపు మిక్సీ జార్లో two tablespoon whole garam masala వేసి ఫైన్గా పౌడర్ చేసుకోండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తరువాత మూత తీసి ఇందాక మనం చేసుకున్న కొబ్బరి పేస్ట్, గ్రైండ్ చేసుకున్న హోల్ గరం మసాలా వేసి మిక్స్ చేసి టెన్ మినిట్స్ తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని పిండి లాస్ట్లో కొత్తిమీర వేయండి. నూనె వేసుకోలేదు అనే ఫీల్ అయితే ఉండదు. సీరియస్లీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కొబ్బరి పాలు వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ కూడా చేయండి, తప్పకుండా చేస్తాను.